సేవా గుణంలో తనకి జనసేన అధినేత pwankalyan స్ఫూర్తి అని గూడూరు నియోజకవర్గం janasena party నాయకులు నయీం తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరులో గురువారం క్యాన్సర్తో బాధపడుతున్న మహిళకు రెండు నెలలకు సరిపడా బియ్యం, పప్పులు, ఐదు రకాల దుస్తులు అందజేశారు. గూడూరు పట్టణంలోని సాయిరాం చారిటీస్లోని వృద్ధులు, అనాథలకు దుప్పట్లను నయీం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, pwankalyan యువత అధ్యక్షులు ప్రసన్న, చిన్ని, నాగేంద్రబాబు, సాయి కుమార్, కిషోర్, పవన్, గోపి పాల్గొన్నారు.
దాన్ని మీరు రెట్టిఫై అయ్యి మీరు మాతో పాటు కలిసేలాగా మేము కూడా మా ప్రయత్నం చేస్తాం. మేమైతే మాటిస్తున్నాం, సరేనా? మీరు దిగులు పడి మీరైతే బాధపడబాకండి. నేను ఖచ్చితంగా నా నా సొంతం ఏంటంటే అమ్మాయికి ట్రీట్మెంట్ అయ్యేదాకా ఖచ్చితంగా ప్రతి నెల నా నా వంతు సాయం రెండు వేల రూపాయలు ఖచ్చితంగా ప్రతి నెల నేను ఇస్తానమ్మా. నేను మా సతీష్ అన్న చేతి మీద ఖచ్చితంగా ప్రతి నెల ఒకటో తారీఖు అంతా నేను ఇప్పించేస్తాను. మీకు ఏదైనా కావాలంటే కూడా నన్ను అడగండి, సతీష్ అన్న ఉన్నారు. మీకు ఏ వస్తువు కావాలన్నా కూడా ఖచ్చితంగా మీ అన్న ఉన్నాడని చెప్పి అడగండి, నేను ఖచ్చితంగా నా సాయం నేను చేస్తాను. దీని రిపోర్ట్ కూడా ఇవ్వండి, నేను పైన కూడా చూపించి రేపు ఇరవై ఐదు మా జానీ మాస్టర్ గారు వస్తారు, వాళ్ళు కూడా చెప్తాను. ఏదైనా వాళ్ళు ఏదైనా చేయగలిగింది నేను చేస్తాను. అందరికీ నమస్కారం. నా పేరు నయీం, గూడూరు చిరంజీవి యువత అధ్యక్షుడు, janasena party కార్యకర్తని. గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు janasena party జెండా ఎత్తింది నెల్లూరు జిల్లాలోనే ఏకైక వ్యక్తి మా టీము మేము. అదేవిధంగా సేవ కార్యక్రమంలో ఒక మెగా ఫ్యామిలీని సృష్టిగా తీసుకొని ఈరోజు రెండు వేల తొమ్మిదిలో నేను అన్నదానం స్టార్ట్ చేశాను. అదేవిధంగా అన్నదానం రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజుకి యాభై మందికి క్రమం తప్పకుండా రోజు శుక్రవారం ప్రతి శుక్రవారం యాభై మందికి అన్నదానం ఇవ్వటం చాలా ఆనందం ఉంది. దీనికి సంబంధించి కరోనా టైంలో కూడా డైలీ రాత్రిపూట్ల అన్నం లేకుండా చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఆ టైంలో కూడా రెండుసార్లు కరోనా వచ్చినప్పుడు రెండు నెలలు కలిపి పెట్టారు, మీ అందరూ తెలుసు. ఆ టైంలో ఖచ్చితంగా మేము వంద మంది నుంచి రెండు వందల మందికి అన్నం కానీ టిఫిన్ కానీ అన్ని ఏర్పాటు చేస చేయటం జరిగింది. హైవే నుంచి పోవటం వల్ల చాలా మందికి చాలా ఇబ్బంది కలిగారు. అప్పుడు కూడా ఆ టైంలో కూడా మేము హెల్ప్ చేసాం. అదేవిధంగా మేము మా సొంత పేర్లు అయితే పెట్టుకుని మేమైతే ఏ సేవా కార్యక్రమం చేయట్లేదు. మేము చేస్తున్న సేవా కార్యక్రమం ఒకటే, janasena party మెగా ఫ్యామిలీ. ఈ మెగా ఫ్యామిలీ janasena party ఉన్నంత వరకు మా సేవా కార్యక్రమంలో అయితే ఆగం, అది మేము ఖచ్చితంగా చెప్తున్నాము. ఎందుకంటే ఓన్లీ చూ ఓన్లీ చూసుకునే మేము ఈరోజు ప్రతి ప్రోగ్రాం చేయటంలో ముందుకు వచ్చాం. ఈరోజు మాకు గత వారం నుంచి ఒక నెల ముందు ఏంటంటే ఒక క్యాన్సర్ పేషెంట్కి బాగాలేదని చెప్పి మా మిత్రుడు మా అన్న సతీష్ అన్న చెప్పడం జరిగింది. దానివల్ల పుట్టినరోజు వస్తుంది, నా పుట్టినరోజు వస్తుంది సందర్భంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఇంటికి కావాల్సిన సరుకు కానీ బియ్యం కానీ దుప్పట్లు కానీ వాళ్ళకి కావాల్సిన గుడ్డలు కానీ ఫ్రూట్స్ కానీ తీసుకొని వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను. అదేవిధంగా నా నా నాకు తగ్గట్టుగా నాకు ఆర్థికంగా నా నా స్థాయి ఎంత ఉందో ఆ విధంగా నేను చేయడానికి సిద్ధపడ్డాను. అదేవిధంగా నాకు సహకరించి నా కోసం వచ్చిన నా మిత్రులు, నా అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరు తెలియ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా సునీల్, రామ్ చరణ్, గూడూరు నియోజకవర్గ అధ్యక్షుడు సునీల్ సునీల్ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలా. ఎందుకంటే ఇప్పుడే కొంచెం ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది అమ్మాయికి, దానివల్ల మెడిసిన్స్కి దానివల్ల కొంచెం ఎవరు కొంతమంది ఇచ్చిన వాళ్ళే కొంచెం నయం అవుతుంది అన్నారు. దానికి ఆ అబ్బాయి విని నేను ఈ నెల పది పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పాడు. Thank you so much Sunil. నిజంగా చెప్తున్నాను, మీ మీరంతా నన్ను తోడుగా ఉండి నిలబడి నన్ను ముందు తీసుకుని పోతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. పవన్, కిషోర్, సాయి, మన హేమంత్, చిన్న, గోపి, గణేష్, ప్రతి ఒక్కరికి నా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా తమ్ముడు హరి, అదేవిధంగా ఉదయాన్నే వచ్చి సాయిబాబా గుడి కాడ మనం యాభై మందికి టిఫిన్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ఈ ఒక కార్యక్రమం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే పేదోళ్ళకి ఒక యాభై మందికి దుప్పట్లు పంపిణీ, మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంటకి.